హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మరొక వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చానండి. ఈరోజైతే ఒక ఫంక్షన్ ఉంది, గృహప్రవేశం ఉందన్నమాట. మా కాలనీలో మాకు తెలిసిన వాళ్ళు, మా ఫ్రెండ్స్ ఒక సొంతం ఇల్లు కట్టుకున్నారనమాట. ఆల్రెడీ వాళ్ళకి ఇక్కడ ఇల్లు ఉంది, కాకపోతే కొంచెం పెద్దగా ఇల్లు సరిపోవట్లేదని చెప్పేసి కొంచెం పెద్ద ఇల్లు కట్టుకొని షిఫ్ట్ అయ్యారనమాట. అక్కడికి వెళ్తున్నాను. ఇల్లు ఎలా ఉంది ఏంటి అనేది లైట్గా వీడియో అయితే తీశాను. ఇలా ఇంటి ఎదురుగా అయితే ఫుడ్ అరేంజ్ చేశారనమాట. టెంట్ వేసి చాలా ఖాళీ స్థలం అయితే ఉందండి. చుట్టుపక్కల కొంచెం కొంచెం అక్కడక్కడ ఇండ్లు అయితే చాలా అయినాయి. ఇంతకుముందు అయితే ఇన్ని ఇండ్లు లేకుండే, ఇప్పుడు బాగా కన్స్ట్రక్ట్ అవుతున్నాయి. ఇంకా వచ్చేసామన్నమాట వాళ్ళ ఇంటికి. ఈ విధంగా అయితే ఎంట్రన్స్లో డెకరేషన్ చేశారు. ఇది హాల్. సత్యనారాయణ వ్రతము అంతా కంప్లీట్ అయిపోయింది. ఎర్లీ మార్నింగే అన్నీ అయిపోయినాయి. ఇక్కడ ఇంటి లగ్గం, సైడ్కి ఇంటి లగ్గం చేశారు. ఇంకా వచ్చి కలుస్తున్నాను అనమాట. ఇంకా నేను వానక్క ఇద్దరం వచ్చాము. ఇల్లు అయితే ఎలా ఉంది ఏంటి అనేది చూపిస్తున్నాను. ఇక్కడ మిడిల్లో సత్యనారాయణ వ్రతం చేశారు. నా పక్కన నిలబడ్డారు కదా పర్పుల్ కలర్ బ్లౌజ్ వేసుకొని సునందక్క, తనదేనండి గృహప్రవేశము, వాళ్ళదే ఇల్లు. ఎలా ఉంది ఏంటి అనేది చూస్తూ ఉన్నాం, మాట్లాడుకుంటూ ఉన్నాం అనమాట. అక్కడ సైడు కిచెన్, ఓపెన్ కిచెన్ పెట్టేశారు. ఇప్పుడు ఈ మధ్యన అంతా ఓపెన్ కిచెన్ ఫ్యాషన్ అయిపోయింది కదా. ఇల్లు బాగా కట్టావక్క, ఎలా ఉంది, ఎలా చేశారు, పనులు ఎలా ఎలా నడిచినాయి, ఎన్ని డేస్ టైం పట్టింది ఏంటి అని అన్నీ అడుగుతూ ఉన్నాం అనమాట. ఇంకా తను అన్నీ చెప్తూ ఉంది, ఎలా కట్టాము ఏంటి, ఎన్ని డేస్ టైం పట్టింది, ఎంత కష్టపడ్డాము, ఇంకేమేం వర్క్స్ ఉన్నాయి, ఏమేమి చేయించాలి, ఇవన్నీ కూడా డీటెయిల్స్ అన్నీ అడుగుతూ ఉన్నాము. తను చెప్తూ ఉంది. ఇల్లు కట్టడం అన్నది ఒక మామూలు విషయం అయితే కాదు కదండి, చాలా పెద్ద థింగ్ అని నేను అనుకుంటూ ఉంటాను. ఎంత ఈజీ పని అయితే కాదు ఇల్లు అనేది, చాలా పెద్ద టాస్క్. ఇంకా బెడ్రూమ్స్ అయితే డబల్ బెడ్రూమ్ ఇచ్చేసారనమాట. కింద కారు పార్కింగ్ అలా వదిలేసి ఒక 2 రూమ్స్ వేసుకున్నారు. ఫస్ట్ ఫ్లోర్ అనమాట ఇప్పుడు నేను చూపిస్తుంది. ఫస్ట్ ఫ్లోర్లో డబల్ బెడ్రూమ్స్, బయట ఒకటి ఓపెన్ బాత్రూమ్ పెట్టేశారు. అటు సైడు ఇటు సైడు 2 బెడ్రూమ్స్ వచ్చినాయి. బాగున్నాయి, చూశాను అంతా కూడా. ఇంకా కొంచెం వర్క్స్ ఉన్నాయంట, కబోర్డ్ వర్క్స్ అవన్నీ చేయించాలి అన్నారు. కాకపోతే ఇప్పుడు కార్తీక మాసము మంచి డేస్ కదా అని చెప్పేసి వచ్చేసారు, గృహప్రవేశం చేసుకున్నారు. ఇక్కడ ఇంటి లగ్గం చేశారు కదా, ఈ విధంగా చేస్తారు కదండి. అమ్మవారిని అయ్యవారిని ఇద్దరిని కూడా రెడీ చేసి ఇలా పట్టుబట్టలతోటి అలంకరించి పూజ చేస్తారు కదా, పూలమాలలు వేసి చక్కగా చేశారు. చూస్తూ ఉన్నాను అంతా కూడా. ఇంకా చూపిస్తున్నాను చూడండి, ఈ అక్కదే గృహప్రవేశం అని చెప్పి మాట్లాడాను అక్కడ. యాక్చువల్గా అదే పెడదాం అనుకున్నాను, రికార్డ్ చేసింది, కానీ మైక్ చాలా డిస్టర్బెన్స్గా ఉంది, వాయిస్ అనేది క్లియర్గా రావట్లేదు. ఇంకా అందుకని చెప్పేసి వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. కంగ్రాచులేషన్స్ అని కూడా చెప్తున్నాను అక్కకి. సునంద్ అక్క అండి, తన పేరు సునంద్ అనమాట. ఆ అక్క వాళ్ళ హస్బెండ్ వచ్చేసి జగన్.
జగన్ సునంద వాళ్ళది గృహప్రవేశం ఈరోజు. సరదాగా వచ్చి కాసేపు మాట్లాడాను, కలిశాను, అన్నీ ఇల్లు చూసాము, మంచిగా హ్యాపీగా అనిపించింది. తనకి విషెస్ చెప్పి గిఫ్ట్ పెట్టేసి, బొట్టు పెట్టి గిఫ్ట్ పెట్టి కలిసి అక్కడ వాళ్ళు ఫుడ్ అరేంజ్ చేశారు. ఇంకా ఫుడ్ లంచ్ టైం వరకు వెళ్ళామన్నమాట. ఎర్లీ మార్నింగ్ ఆల్మోస్ట్ అన్నీ అయిపోయినాయి, చెప్పాను కదా, హోమము, సత్యనారాయణ వ్రతము, ఇంటి లగ్గము అన్నీ అయిపోయినాయి. మేము ఇంకా మధ్యాహ్నం వచ్చాము. కొంచెం అర్లీగా రమ్మన్నది అక్క, కానీ నాకు కొంచెం వేరే పనులుండి వీలవ్వలేదు. లేకపోతే ఆ వీడియోస్ అవన్నీ కవర్ చేసేదాన్నేమో. చాలా క్లోజ్గా ఉంటుంది, బాగా మాట్లాడుతుందండి, బాగా రిసీవ్ చేసుకున్నారు కూడా వెళ్ళిన తర్వాత. ఇంకా నా తర్వాత వానక్క కూడా ఆ బొట్టు పెట్టి గిఫ్ట్ అంతా పెట్టేస్తుంది, నేను కూడా పెట్టేశాను. ఈ మధ్యన కొంచెం ఫంక్షన్స్ అనేవి ఎక్కువగానే వస్తూ ఉంటాయండి అప్పుడప్పుడు. ఫ్రెండ్ సర్కిల్ ఎక్కువగానే ఉంటుంది, రిలేటివ్స్ ఎక్కువగానే ఉంటారు. ఆల్మోస్ట్ ఎవరిని మనం తీసేయలేము, ఎవరికి వెళ్ళకుండా ఉండలేం కదా. మనకు వీలున్నంత వరకు అయితే వెళ్ళి కలుస్తూ ఉండాలి, వస్తూ ఉండాలి. అప్పుడే హ్యూమన్ బాండింగ్స్ బాగుంటాయని అనుకుంటూ ఉంటాను. నాకైతే ఇలాంటివన్నీ పార్టిసిపేట్ చేయడం, ఫంక్షన్స్ కానివ్వండి, ఇలాగ ఫ్రెండ్లీగా పార్టిసిపేట్ చేయడం అంటే ఇష్టంగా ఉంటూ ఉంటుంది. ఇంట్రెస్ట్ చూపిస్తూ ఉంటాను వీలైనంత వరకు. ఇంకొక అక్క కూడా బొట్టు పెడుతున్నారు, ఆవిడ కూడా మా కాలనీలోనే ఉంటారనమాట. ఇంకా ఓపెన్ కిచెన్ బాగుంది, అలా చూసుకున్నాను. అవతల వాష్ ఏరియా ఇచ్చారు. ఇంకా లైట్గా వీడియో తీశాను. కొద్దిసేపు అక్కడ టైం స్పెండ్ చేసి లంచ్ చేసి ఇంటికి వచ్చాము. మొన్న మదీనా వెళ్ళినప్పుడు ఏం షాపింగ్ చేస్తానో నెక్స్ట్ వీడియోస్లో పెడతానన్నాను కదా, ఆ వీడియో కూడా ఈరోజు ఇందులోనే ఇంక్లూడ్ చేస్తున్నాను, చూడండి. నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇప్పుడు వీడియో వస్తుంది చూడండి.
హలో అండి, నిన్న నేను మదీనా వెళ్ళాను కదా. మదీనాలో ఏం షాపింగ్ చేశాను ఏంటి అనేది ఈ వీడియోలోనే ఇంక్లూడ్ చేసేస్తున్నాను. యాక్చువల్గా ఇప్పుడే ఫంక్షన్కి వెళ్ళొచ్చాను. ఇప్పుడు దాకా చూసే ఉంటారు మీరు ఫంక్షన్ వీడియో అంతా ఎలా ఉంది ఏంటి అనేది. అయితే మదీనాకి వెళ్ళాను, అక్కడ మా ఫ్రెండ్ వాళ్ళ షాపింగ్ కోసం అని వెళ్ళామన్నమాట. రీసెంట్గా మొన్న ఎంగేజ్మెంట్ అయింది కదా, అమ్మాయి వాళ్ళ షాపింగ్ కోసం అని వెళ్ళాను. ఇంకా నేను కూడా కొంచెం షాపింగ్ అయితే చేశాను. ఏం చేశాను ఏంటి అనేది చూపిస్తాను. పెద్దగా ఏం షాపింగ్ చేయలేదులేండి, చిన్నగానే చేశాను. లెగ్గిన్ యాష్ కలర్ లెగ్గిన్ చాలా రోజుల నుంచి దొరకట్లేదండి అసలు. ఎక్కడ బయట షాప్స్ లో కూడా ట్రై చేస్తున్నాను, దొరకట్లేదు. ఇంకా లెగ్గిన్ అయితే ఒకటి తీసుకున్నాను, నాకు అక్కడ 200 పడింది అనమాట. యాష్ కలర్ లెగ్గిన్ ఒకటి తీసుకున్నాను. రీసెంట్ గా టాప్స్ తీసుకొని ఉండే, ఆ టాప్స్ మీదకి యాష్ కలర్ లెగ్గిన్ వస్తుందని చెప్పేసి తీసుకున్నాను. చున్నీ ఉండే ఇంట్లో ఆల్రెడీ. ఇంకా నెక్స్ట్ టాప్స్ స్టిచ్ చేసుకోవడానికి ఇలా బాగుందండి క్లాత్లు అయితే ఇలా చాలా బాగున్నాయి. ఇవి 2 మీటర్స్ ఉందన్నమాట. ఒక్కొక్క పీస్ వచ్చేసి 2 మీటర్స్ ఉంది. పెద్ద పన్నా, లెంత్ ఎక్కువ ఉంటుంది, పన్నా పెద్దగా ఉంటుంది అన్నమాట. ఆల్మోస్ట్ చీర పన్నా అని చెప్పొచ్చు, శారీ పన్నా లాగా వచ్చింది. ఇంకా అక్కడ వేసి ఉంటారనమాట. వీడియోలో కూడా చూపించాను. కుప్పలు ఉంటాయి అన్నమాట పీసెస్.
ఇట్లా 2 మీటర్స్ వస్తుంది మొత్తము. ఈ 2 మీటర్స్ క్లాత్ని కాటన్ మిక్సింగ్ ఉంది, కాటన్ సిల్క్ రెండు మిక్సింగ్ ఉంది. ఇవైతే తీసుకున్నాను అనమాట. ఇందులో మొత్తం 5 కలర్స్ తీసుకున్నాను. ఇదొక కలరు, టాప్స్ స్టిచ్ చేసుకుందాం బాగుంటాయి కదా టాప్స్ అట్లాగా అని చెప్పేసి వైట్ లెగ్గిన్ కానీ వైట్ ప్యాంట్ కానీ ఏదైనా ఉంటే పేరప్ చేసేసుకోవచ్చు, బాగుంటుంది. ఆల్మోస్ట్ కొంచెం వైట్ లెగ్గిన్స్ వైట్ ప్యాంటు అలా వచ్చేటట్టుగానే తీసుకున్నాను అన్ని కలర్స్. ఇదొక కలరు. టైం ఉన్నప్పుడు ఎప్పుడన్నా టాప్స్ స్టిచ్ చేసుకున్నప్పుడు చెప్తాను, వీడియోలో చూపిస్తానులేండి. ఇంకా ఇదొక కలర్ అనమాట, లావెండర్ కలర్ ఇది. ఇది కూడా బాగుంది. ఇది 2 మీటర్స్, మొత్తం 2 మీటర్స్ ఇది కూడా. ఇది ఒక కలర్. క్లాత్ అయితే చాలా బాగుందండి. మంచిగా లైనింగ్ కూడా అవసరం లేదు, కాకపోతే కొంచెం లైనింగ్ వేస్తే, మనం పెద్దవాళ్ళం కదా, కొంచెం లైనింగ్ వేసుకుంటే టాప్ అనేది స్టిఫ్గా ఉంటుంది, చాలా రోజులు వస్తుంది అనమాట, చాలా రోజులు మన్నుతుంది. అదొక కలరు. అవి రెండు కొంచెం కాటన్ మిక్స్ ఉన్నాయి, కానీ ఇది మాత్రం కాటన్. ఇది కూడా ఇది ప్యూర్ కాటన్ టైపే ఉంది కొంచెం, మరి కొంచెం అందులో సిల్క్ ఎక్కువ ఉంది, కానీ ఇందులో కొంచెం కాటన్ క్వాంటిటీ ఎక్కువ ఉంది అనమాట. ఇది ఒక కలర్. ఇది ఇంకా పెద్దగా ఉంది అసలు, ఆ రెండింటితో కంపేర్ చేస్తే ఇది ఇంకా చాలా పెద్దగా ఉంది అనమాట. ఇది కూడా 2 మీటర్స్. ఈ టాప్స్ ఎలా స్టిచ్ చేసుకుంటాను ఏంటి అనేది కూడా నేను పెడతాను వీడియో, మీకు ముందు ముందు వీడియోస్లో షేర్ చేస్తానులేండి. ఇది ఒక కలర్ టాప్. నెక్స్ట్ ఇది ఒక కలర్, ఇది లైట్ గ్రీన్ కలర్ అన్నమాట. ఈ విధంగా ఉంటుంది. ఇది ఒక కలర్. ఇవన్నీ ఎటన్నా బయటికి వెళ్ళినప్పుడు, ఎండలో ఎటన్నా బయటికి వెళ్ళాల్సి ఉన్నప్పుడు సమ్మర్లో కానివ్వండి అలా వేసుకున్నా బాగుంటది. నార్మల్గా అన్ని సిచ్యువేషన్స్లో శారీస్ని మనం హ్యాండిల్ చేయలేం కదా, అట్లా అని చెప్పేసి కొన్ని పాతవన్నీ టాప్స్ డ్రెస్సెస్ స్పాయిల్ అయినాయి, అందుకని చెప్పి ఇవి తెచ్చుకున్నాను. చీప్ అండ్ బెస్ట్ కదా, 100 రూపీస్కి 2 మీటర్స్. ఇది కాస్ట్ ఎంత పడిందంటే 100 రూపీస్కి 2 మీటర్స్ అండి. 2 మీటర్స్ పీస్ వచ్చింది, బాగుంది. ఇది ఒకటి ఎలా ఉందంటే క్రీమ్ కలర్ లా ఉంది, క్రీమ్ కలర్ లా ఉంది, బాగుంది. డిజైన్ కూడా కొంచెం వెరైటీ ఉందన్నమాట, ఈ విధంగా ఉంది. ఇది కూడా అంతే 100 రూపీసే, చీప్ అండ్ బెస్ట్, బాగుంటది కదా. నాకు స్టిచ్చింగ్ వచ్చు కాబట్టి స్టిచ్ చేసుకుందాం లైనింగ్ తెచ్చేసి అన్నట్లుగా తెచ్చుకున్నాను అనమాట. ఒక 5 కలర్స్ అయితే తెచ్చుకున్నాను. ఈ 5 టాప్స్ స్టిచ్ చేసినప్పుడు పెడతాను, వీడియో పెడతాను, ఎలా వచ్చినాయి ఏంటి అనేది కూడా షేర్ చేస్తానులేండి, కమింగ్ వీడియోస్లో షేర్ చేస్తాను. బాగున్నాయండి కలెక్షన్, ఎలా ఉన్నాయి చెప్పండి. మీరు కూడా ఎప్పుడైనా మదీనా వెళ్ళినట్టయితే ఆల్మోస్ట్ అందరికి తెలిసే ఉంటుంది, మదీనాలో ఇలా అమ్ముతూ ఉంటారు కదా, వీలుంటే తెచ్చుకోండి, ఇలా బాగుంటాయి. స్టిచ్చింగ్ వచ్చిన వాళ్ళకి బెనిఫిట్, బయట కుట్టియాలంటే కొంచెం స్టిచ్చింగ్ అమౌంట్ అది ఇది అవుతుంది కాబట్టి కొంచెం చూసుకొని స్టిచ్చింగ్ పెడతాం పర్వాలేదు మాకు క్లాత్ బాగుంటే చాలంటే అలా అయినా తెచ్చుకోవచ్చు. లేకపోతే స్టిచ్చింగ్ అంత అవుతుంది, క్లాత్ ఇంత అవుతుంది, లైనింగ్ ఇంత అవుతుంది, దాని బదులు టాపే వచ్చేస్తుంది అంటే అలా కూడా తెచ్చుకోవచ్చు. ఎలా అయినా సరే మన ఇష్టం. ఇంకా నెక్స్ట్ నాకు కప్స్ అంటే ఎంత పిచ్చి అంటే, టీ కప్స్ అంటే చాలా ఇష్టం అండి. ఈ వైట్ కలర్ ఎప్పటి నుంచో అనుకుంటున్నాను అనమాట తీసుకురావాలని చెప్పేసి. నాకు ఇక్కడ 100 రూపీస్కి 6 కప్స్ అయితే వచ్చినాయి మదీనాలో. చాలా బాగున్నాయి ఇవి. కప్స్ కూడా చాలా వరకు బ్రేక్ అయిపోతూ ఉంటాయి వాష్ చేసినప్పుడు, డిష్ వాషెస్, సింక్లో గిన్నెలు కడుగుతున్నప్పుడు చేయి జారి పగలడం అలా అవుతూనే ఉంటాయి. ఇంకా నాకు ఈ బాగున్నాయి, మంచిగా అనిపించినాయి అనమాట. మొత్తం 6 వచ్చినాయి, 100 రూపీస్ 6 ఈ కప్స్ అయితే షాపింగ్ చేశాను, ఇవి తీసుకున్నాను. ఈ కప్స్ 5 డ్రెస్ ఏమంటారు క్లాత్స్ అనమాట, డ్రెస్సెస్ స్టిచ్ చేసుకోవడానికి cloth pieces 2 meters cloth pieces తీసుకున్నాను అనమాట. నెక్స్ట్ ఒక లెగ్గిన్. ఇంతేనండి, ఇదే షాపింగ్ చేశాను, పెద్దగా ఏం షాపింగ్ చేయలేదు. ఇలా ఉంది. ఇంకా వాళ్ళైతే పెళ్లికి సంబంధించిన బట్టలు అవి ఇవన్నీ తీసుకున్నారనమాట. ఇదండి. ఇలా అయితే ఈరోజు నా వీడియో, నా డే అనేది గడిచింది. ఫంక్షన్కి వెళ్ళేసి వచ్చిన తర్వాత ఈ వీడియో అనేది కవర్ చేశాను అనమాట. ఇంతవరకు నా వీడియో చూసినందుకు thank you friends. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు ఉంటాను మరి. Bye bye. Thank you for watching.